హాయ్ ఫ్రెండ్స్, నేను అనుని. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా చిట్టి తల్లి ఏం చేస్తుందో చూసారు కదా, ట్రైన్లో చక్కగా కూర్చొని ఎంజాయ్ చేస్తుంది. నా వాయిస్ కూడా పోయింది. నేను అసలు వీడియో ఇది రికార్డ్ చేయకూడదు అనుకున్నాను, కానీ మరి డిక్లేర్ అవుతుంది కదా అని చెప్పనేసి స్టార్ట్ చేశాను. మేము రాజమండ్రి వెళ్ళాము వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోసము. ఎందుకంటే మా హస్బెండ్ రాజమండ్రిలోనే ఉన్నారు కాబట్టి ఒక వన్ వీక్ అన్నా దర్శనం చేసుకుందాం అనుకుని వెళ్ళాము. ఇక్కడ చూసారా, అప్పుడు నైట్ మేము దిగేసరికి టెన్ థర్టీ అయింది. అప్పుడే ఇక్కడ నుంచి ఆటోస్ కూడా ఉన్నాయి. మీరు నా మాట విని అప్పుడే వెళ్ళిపోండి. చక్కగా ఈవినింగ్ విజయవాడ నుంచి వెళ్ళే వాళ్ళైతే ట్రైన్ ఉంది, అది ఎక్కి నైట్ దిగిపోయి వెళ్ళిపోండి. మేమైతే మేము ఎంత మిస్టేక్ చేసాము, ఇంకా మార్నింగే వెళ్దాం అనుకొని ఫోర్కి థర్టీకి ఫైవ్కి స్టార్ట్ అయ్యాము. అప్పటికి ఇంకా నా పాదయాత్ర చేసుకుంటూ స్వాములు కానీ చాలామంది వెళ్తున్నారు. ఇది గోదావరి నది అండి. ఇంకా ఆ టైంలో మేము వెళ్ళినా మాకు దర్శనం అయ్యేసరికి లెవెన్ థర్టీ అయింది. ఫుల్ క్రౌడ్ ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే అంత క్రౌడ్ ఉండిద్దని. టూ మచ్ క్రౌడ్ ఉంది. అందుకే నేను అంటున్నాను నైట్ వెళ్ళిపోతే నైట్ చాలా ఖాళీగా ఉండిద్దంట. మనం ట్వెల్వ్ అవ్వంగానే ఫ్రెష్ అయిపోయి ప్రదర్శనలు ఏడు ప్రదర్శనలు చేయాలి. ఆ ఏడు ప్రదర్శనలు చేసిన దర్శనానికి వెళ్ళిపోతే సరిపోద్ది. ఏంటంటే అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. నమ్మకంతో చేయండి ఏ పని చేసినా మనము ఖచ్చితంగా మనకి దేవుడు ఇవ్వాల్సింది మనకి ఇచ్చేస్తాడు. ఫస్ట్ సెవెన్ కాయిన్స్ తీసుకొని ఏడు రౌండ్స్ వేసుకొని ఆ కాయిన్స్ హుండీలో వేసేసి ఆ దర్శనానికి వెళ్ళాలి. దర్శనం చేసుకుని వచ్చేయాలి. అలా ఏడు వారాలు చేయాలి. ఏడో వారము అక్కడే వడ్డీ వారం అని చెప్పనేసి అప్పగించాలంట. వాళ్ళ మనకి ఒక టికెట్ టోకెన్ వేయించుకోవాలంట. అక్కడ వన్ ఫిఫ్టీ అంట టోకెన్ వడ్డీ కింద వేయించుకుంటే వాళ్ళు ఒక డేట్ ఇస్తారంట. ఆ రోజు మన పేరు మీద స్వామివారికి అభిషేకము అష్టోత్తరం చేపిస్తారంట. వన్ ఫిఫ్టీ అంట. చూసారు ఇక్కడ పాదయాత్ర చేస్తున్నారు ఇంక వీళ్ళంతా లేడీస్ అందరూ. అలాగా అంతే. ఇంకా మనకి ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు అంటున్నారని కాదు కానీ త్రీ వీక్స్ వెళ్ళినప్పుడే నెరవేరుతాయని చెప్పి నేను చాలామంది విన్నా. అందరినీ నేను కనుక్కున్నాను. చాలా బాగుంది అసలు గుడి కూడా. చక్కగా పల్లెటూరు వాతావరణంలో పీస్ ఆఫ్ మైండ్తో చాలా బాగుంది. నేను ఖచ్చితంగా సెవెన్ వీక్స్ వెళ్తాను. సెవెన్ వీక్స్ వీడియోస్ అప్లోడ్ కూడా ఇస్తాను. ఇది కొత్తగా వెళ్ళే వాళ్ళ కోసం. ఫస్ట్ రాజమండ్రి దిగి అక్కడ దగ్గర ఆటోస్ ఉన్నాయి. ఆటోస్ ఎక్కి వెళ్తే మీరు అక్కడికి రీచ్ అయిపోతారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామికి బస్సెస్ కూడా ఉన్నాయి. ఏ ఊరు నుంచి ఆ ఊరికి బస్సెస్ కూడా పెట్టారు. సిటీ బస్సెస్, తెలుగు వెళ్ళి బస్సెస్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. No problem. మన విజయవాడ నుంచి అయితే త్రీకి ఉన్నాయి, మార్నింగ్ త్రీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ రిటర్న్ కూడా అక్కడే ఉన్నాయి. No problem. Eluru నుంచి అని ఇలాగ అన్ని ఊర్ల నుంచి పెట్టారు. ఇక్కడ చూసారు క్రౌడ్. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ఇప్పుడు సిక్స్ అయింది. వెళ్తున్నారు వస్తున్నారు, చాలా రష్గా ఉంది. నేనైతే ఇటలీ ఆ వెహికల్స్ చూసే స్టాక్ అయిపోయాను. ఏంటి ఇన్ని వెహికల్స్ ఉన్నాయా అని చెప్పనేసి నాకు ఎంత భయం వేసింది ఫస్ట్.
కానీ చాలా క్రౌడ్, పిల్లలతో నలిపేస్తున్నారు. దయచేసి గోల్డ్ మాత్రం ఎవ్వరు వేసుకెళ్ళకండి. చాలా దొంగతనాలు అయితే ఖచ్చితంగా జరుగుతున్నాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. చూసారా వెహికల్స్ ఎన్ని ఉన్నాయో, చాలా కేర్ఫుల్గా ఉండండి. అన్ని జత బట్టలు, ఒక పర్సు, ఒక ఫోన్ ఎమర్జెన్సీ కాబట్టి ఆ బ్యాగ్ కొంచెం కేర్ఫుల్గా ఉంచుకుని, లేదా లాకర్లో పెట్టేసుకొని మీరు ఊరేగింపు చేసుకొని ఏడు రౌండ్లు తిరిగేసి దర్శనం చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది క్రౌడ్ అండి. మనం ఫా స్టార్టింగ్ నేను వెళ్ళినప్పుడు చాలా చాలా ఉంది. నేను వీడియోస్ కూడా తీసేంత లేదు, తోసేస్తారు నన్ను. నేను వీడియోస్ కూడా సరిగ్గా తీయలేకపోయాను. నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు ట్రై చేస్తా. ఇదంతా ప్రదర్శన చేస్తున్నాం రౌండ్స్ అండి. చూసారు కదా ఎలా ఉన్నారో జనాలు, బాగా రష్ ఉన్నారు. కానీ దయచేసి ఎవ్వరు మిస్ చేసుకోకండి టెంపుల్. Thank you.